Andhra Pradesh deputy CM Pawan Kalyan ఫిర్యాదు చేశారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. పంజాగుట్ట పిఎస్లో 14 సెక్షన్ కింద గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్ తరపున కంప్లైంట్ చేశారు ఆయన. పవన్ను తక్షణమే ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. ఇటీవలే ఏపీ డిప్యూటీ సీఎం మాట్లాడిన మాటలు దేశంలో శాంతి సామరస్యాలను దెబ్బతీసేలా ఉన్నాయని ఆరోపించారు కేఏ పాల్. అయోధ్య రామాలయ కార్యక్రమానికి కల్తీ జరిగిన లడ్డూలను పంపించారన్న ఆరోపణలు తీవ్రమైనవన్నారు. ఫిర్యాదు కాపీలను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో పాటు ప్రధాని, హోంమంత్రి, సిబిఐలకు పంపినట్లు వెల్లడించారు కేఏ పాల్.
వెయిట్ చేసి పంపొచ్చు కదా, ఎందుకు ఓవర్ యాక్టింగ్?
కళ్యాణ్ మీద 14 సెక్షన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఏంటి, ఆయన తిరుపతి లడ్డూ గురించి మాట్లాడుతూ 1,00,000 లడ్డూలు కల్తీ చేసి అయోధ్యకు పంపించారని అబద్ధం. ఇన్వెస్టిగేషన్ అయిందే జూన్లో, అయోధ్య ఓపెనింగ్ జనవరిలో. వీళ్ళు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే, ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే. అలాగే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మనోభావాలు, ముఖ్యంగా ఆయన హిందువుల్ని కించపరుచుతున్నాడు. ఇన్సల్టింగ్ వైలెన్స్ 14 సెక్షన్లు పెట్టాను ఇందులో. అండర్ ఆర్టికల్ 8 ఆయన్ని ఇమీడియట్ గా డిస్క్వాలిఫై చేయాలి. ఉప ముఖ్య పద మంత్రి పదవికి ఆయన రాజీనామా చేయాలి. ఆయన్ని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే చట్టానికి ఒక ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ అబవ్ కాదు. ప్రెసిడెంట్ వివి గిరియే కోర్టుని అటెండ్ అవ్వాల్సిన రోజులు ఉన్నాయి. తమ్ముడు పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు పిచ్చుకుక్క కరిచినట్టు వాగొద్దు. ఏవో మాట్లాడుతున్నావు, అవన్నీ రాంగ్. నీకు ఎవరు స్క్రిప్ట్ ఇస్తారు ఈ సినిమా ఫీల్డ్ లాగా నువ్వు చదివేస్తున్నావు, అది చట్ట విరుద్ధం. అవన్నీ రుజువులతో సహా ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్.